శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు న్యూమరాలజికల్గా, ఇది ఆస్ట్రో న్యూమరాలజికల్గా తీసుకోండి, న్యూమరాలజికల్గా ఈ నెంబర్ ఏదైతే two two thousand twenty five ఏదైతే ఉందో ఈ ఇయరు ప్రతి నెంబర్ వాళ్ళకంటే వన్ నుంచి మనకి నైన్ వరకు ఉంటాయి నెంబర్స్. అంటే మళ్ళీ అది రిపీట్ అవుతుంటుంది, వన్ టెన్, అదేవిధంగా ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఒకటే దీని కిందకు వస్తాయి. బట్ డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టరైజేషన్స్ ఉంటాయి. వీరికి అసలు ఎట్లా ఉండబోతుంది, ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా మనకి క్రోధినామ సంవత్సరానికి కుజుడు కారకుడయ్యాడు. ఇప్పుడు ఈ ఇయర్కి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే టూ జీరో టూ ప్లస్ అంటే టూ టూ ఫైవ్ కలిపితే నైన్ అవుతుంది ఈక్వల్ టు. కాబట్టి ఇక్కడ ఎలాంటి ఫలితాలు వస్తాయి, it's depend on మీ యొక్క జన్మజాతకంలో మార్సున్న స్థితిని బట్టి వస్తాయి. అంటే అది స్ట్రాంగ్గా ఉందా వీక్గా ఉందా అనే దాన్ని తీసుకోవాలి. దీనికి ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళకి వాళ్ళ యొక్క తత్వం ఏంటి, అదేవిధంగా ఈ సంవత్సరం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి వాటిల్లో బాగుంటుంది అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్క నెంబర్గా తీసుకుందాం. అయితే ఇది మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇది కొంతవరకు పనిచేస్తుంది, మిగిలిందంతా కూడా మీ జన్మజాతకంలో మీకు నడుస్తున్న మహాదశలు, అంతర్దశలు, మీకు నడుస్తున్నటువంటి మీకున్నటువంటి యోగాల మీద ఆధారపడి ఉంటుంది. ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క నెంబర్ గురించి మనం తెలుసుకుందాం. రెండు పదకొండు ఇరవై తొమ్మిది ఈ తేదీల్లో పుట్టినవారు లేదా ఎండ్ టూ అయిన వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో న్యూమరికల్గా పాజిటివ్గా ఉంటుందా నెగిటివ్గా ఉంటుందా అంటే ఇక్కడ ఒకటి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మీ పర్సనల్ చార్ట్లో మార్స్ యొక్క స్థితి ఎలా ఉంది అంటే ఇక్కడున్నాడా ఇక్కడున్నాడా లేకపోతే మిత్రక్షేత్రాల్లో ఉన్నాడా, ఎగ్జాల్ట్ పొజిషన్లో ఉన్నాడా, లేదా శత్రుక్షేత్రాల్లో ఉన్నాడా, మీ పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి కుజుడు, దాని మీద మీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. రైట్, అంటే దానికి ఎఫెక్ట్ దీనికి ప్రభావం చూపిస్తుంది, ఎందుకంటే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరానికి అధిపతి కూడా కుజుడు కాబట్టి. రైట్, అయితే ఈ టూ నెంబర్కి కుజుడు ఫ్రెండ్, అందుకే చూడండి మనకి చంద్రమంగళ యోగము అంటాం. సో వీళ్ళకి ఈ టూ నెంబర్లో పుట్టారు లేదా డెస్టినీ నెంబర్ టూ అయినా, డెస్టినీ నెంబర్ అంటే మీ యొక్క డేట్ని మంత్ని ఇయర్ని కూడితే వచ్చేటువంటి నెంబర్. సహజంగా టూ వాళ్ళు ఏంటంటే ఎమోషన్, మదర్లీ నేచర్ ఎక్కువగా ఉంటుంది, ఎమోషన్స్ ఎక్కువగా ఉంటాయి, ఎక్కువ తిరగడం ఉంటుంది వాళ్ళకి. అదేవిధంగా లెవెన్ నెంబర్ దగ్గరికి వెళ్ళేసరికి డిగ్నిఫైడ్ నేచర్ ఉంటుంది, ఎమోషన్స్ ఉంటాయి, రెండూ కలిసి ఉంటాయి ఇక్కడ. కానీ అదే ట్వంటీ నైన్ నెంబర్ దగ్గరికి వచ్చేసరికి ధైర్యానికి ధైర్యం ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది, లీడర్షిప్ ఉంటుంది, ఎట్ the same time కొంచెం కరిగిపోయే మనస్తత్వం ఉంటుంది. ఈ మూడు నెంబర్లకి ఇది పర్టికులర్గా ఈ తత్వం వీళ్ళకు ఉంటుంది. అయితే మనిషి యొక్క తత్వాన్ని ఆ ప్లానెట్స్ అట్లా రూల్ చేస్తాయి. కానీ ఎప్పుడైతే ఎవరికైతే చంద్రుడు అంటే మీ పర్సనల్ చార్ట్లో మూన్ కనుక స్ట్రాంగ్గా ఉన్నాడు, మీరు టూ లెవెన్ ట్వంటీ నైన్లో పుట్టారు అనుకోండి, ఈ ఈ మూడు డేట్లో ఎక్కడైనా పుట్టారు అనుకోండి, అప్పుడు ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది మీ లైఫ్ అనేటువంటిది. అయితే ఇక్కడ మీకు ఈ కుజుడు ఫ్రెండ్ అవుతాడు కాబట్టి మీ జన్మజాతకంలో కుజుడు కనుక మంచి పొజిషన్లో ఉంటే నూటికి నూరు శాతము చాలా బాగుంటుంది, ఇంకా తిరుగులేదు అందులో, అద్భుతంగా ఉంటుంది. అయితే ఈ చంద్రుడు కుజుడు అయినందుకు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్లేస్ ఆఫ్ చేంజ్ వల్ల, అదే మీ జన్మజాతకంలో కూడా త్రీ కనెక్షన్ వచ్చింది, ప్లేస్ చేంజ్ అయితే బాగుండే యోగం ఉంది అంటే కనుక ఈ two thousand twenty five place of change వల్ల మీకు బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. బట్ మీ పర్సనల్ చార్ట్లో ప్లేస్ ఆఫ్ చేంజ్ వల్ల ధనయోగం ఉంటుంది కొన్నిసార్లు, అది మీరు పట్టుకోగలగాలి. ఇక రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ ఈ ఈ ల్యాండ్స్ రిలేటెడ్ సంబంధించిన వాటిల్లో కలిసి రావడం మీ కుజుడు కనుక బాగుంటే. అయితే ఈ చంద్రమంగళ యోగం అంటారు దీన్ని. ఎప్పుడైనా చంద్రమంగళ యోగం ఏర్పడినప్పుడు కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అంటే, ఒకటి మీకు ఇన్వెస్ట్మెంట్స్కి మంచి టైం. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ పర్టికులర్గా మీ యొక్క జన్మజాతకంలో ఇన్వెస్ట్మెంట్ హౌస్ అని ఉంటుంది. అంటే ప్రతి లగ్నానికి పన్నెండవ స్థానం. ఆ పన్నెండవ స్థానం ఈ ఇయర్లో బాగా యాక్టివ్గా ఉందా లేకపోతే స్ట్రక్ అయ్యి ఉందా తెలుసుకోవాలి. ఎప్పుడైనా ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఇది ఎక్కువగా యాక్టివ్గా ఉందా, స్ట్రక్ అయిపోయే యోగంలో ఉందా. మనం ప్రతి ఒక్కరూ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, కానీ కొంతమంది ఇన్వెస్ట్మెంట్స్ స్ట్రక్ అవుతాయి, కొంతమంది ఇన్వెస్ట్మెంట్స్ చాలా అద్భుతంగా పైకి ఇదవుతాయి, రేజ్ అవుతాయి. ఇది మీరు పర్టికులర్గా చూసుకోవాల్సినటువంటి అంశము, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ మార్స్ యొక్క ప్రభావం మీకు గనక బాగుంది అంటే కనుక పర్టికులర్గా మీకు మీ యొక్క సిబ్లింగ్స్తో కూడా సహకారాలు లభిస్తాయి మీ జన్మజాతకంలో మార్స్ బాగున్నాడు అంటే కనుక. మరి ఈ మార్స్ యొక్క ప్రభావం కొంచెం మాకు మార్స్ అంత ఇదిగా లేదండి, యావరేజ్గా ఉంది అని అనుకున్నారు ఉదాహరణకి, అప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే వీలైనన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళండి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీకు బాగా యోగించాలంటే. అదేవిధంగా హోమాలు లేదా తర్పణాలు సామూహికంగానో టెంపుల్స్లోనో జరుగుతూ ఉంటాయి. ధనం లేదు అనుకుంటే ఇంట్లోనే మీరు చక్కగా ఒక చిన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది ఒక చిన్న బొమ్మలా పెట్టుకుని దాని మీద మీకు మీరుగా చేసుకోవచ్చు. డబ్బులు లేకపోతే మనం అప్పులు చేసి ఏమీ చేయక్కర్లే. మనమున్నటువంటి దీంట్లో మనం స్వయంగా చేసుకొని భక్తి ప్రధానం అక్కడ గుర్తుపెట్టుకోండి. చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఫలితం అనేటువంటిది లభిస్తుంది. అయితే ఇక్కడ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉండబోతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి విశ్వవసునామ సంవత్సరం ఎప్పుడైతే వస్తుందో అక్కడ వరకు మాత్రం ఈ కుజుడి యొక్క ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీరు చూడండి, ఇప్పుడు ప్రజెంట్ ఉండేటువంటి కుజుడు ఇక్కడ ఉన్నాడు, ప్రజెంట్ ఇక్కడ రాహు ఉన్నాడు. కాబట్టి మీరు గమనించినట్లయితే ఈ నవంబర్ మాసం ఎండింగ్ నుంచి కూడా మనకి, అంటే two thousand twenty four November ending నుంచి కూడా కాస్త ఈ తుఫాన్లు కానివ్వండి, ఈ వీటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. Two thousand twenty five May వరకు కూడా ఈ గొడవలకు సంబంధించింది. ఎందుకంటే మనకి సర్వసాధారణంగానే క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడయ్యాడు. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదుకి అంటే two plus two plus five is equal nine కుజుడయ్యాడు. అంటే సంవత్సరం యాడ్ అవుతుంది. మీకు అనిపించవచ్చు అదేంటండి ఈ సంవత్సరం కనుక ఇట్లా వస్తే నిజంగానే ప్రభావం ఉంటుందంటే మీరు చూడొచ్చు. అంటే ఒక్కొక్క నెంబర్లో పుట్టిన వాళ్ళకు ఒక్కొక్క తత్వం ఉంటుంది, మీరు గమనించండి. ఎందుకంటే ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి దానికి గ్రహం యొక్క సంబంధం కలిగి ఉంటుంది. నెంబర్కనే కాదు, ప్రతి వస్తువుకి గ్రహ సంబంధం కలిగి ఉంటుంది. మీరు జనరల్గా మీరు పరిశీలన చేయొచ్చు. వన్ నెంబర్ వాళ్ళు కాస్త డిగ్నిఫైడ్, వన్ అంటే వన్ టెన్ ట్వంటీ ఎయిట్ కాస్త డిగ్నిఫైడ్ మీరు చూడొచ్చు. అంటే కలిపితే వన్ అయ్యేవాళ్ళు. టూ కాస్త మదర్లీ నేచర్ ఉంటారు, త్రీ ఎక్కువ గైడింగ్ నేచర్ ఉంటారు, ఫోర్ కాస్త ఊహలు ఎక్కువగా ఉండడము, విదేశాల్లో ఉండడము, సినిమా రిలేటెడ్ సంబంధించిన వాటిలో కాస్త అవగాహన ఎక్కువగా ఉండడము, ఇట్లాంటివి ఎక్కువగా ఉంటాయి. ఫైవ్ కాస్త ఎక్కువ తెలివితేటలు ఉంటాయి. ఫైవ్ నెంబర్ వచ్చిన వాళ్ళు చాలా బాగా మాట్లాడగలుగుతారు. సిక్స్ నెంబర్ ప్రతిదీ అందంగా చేయాలి, చూడడానికి లుక్ వైజ్గా కూడా బాగుంటారు, కొంచెం క్రియేటివ్ రిలేటెడ్ బాగుంటుంది. సెవెన్ నెంబర్ కాస్త ఎక్కువ ఆధ్యాత్మికత, ఎక్కువగా రీసెర్చ్ చేయడం ఉంటుంది సెవెన్ నెంబర్. అలాగే ఎయిట్ నెంబర్ అంటే ఇంకా చాలా ప్రిడిక్షన్స్ ఉంటాయి, బట్ జస్ట్ నేను మీకు జస్ట్ చెప్తున్నా. ఎయిట్ నెంబర్ వాళ్ళ లైఫ్లో చాలా మటుకు స్లో డౌన్ అవుతూ ఉంటుంది, కానీ లైఫ్లో వాళ్ళు డౌన్ అదే రేంజ్లో ఉంటుంది, హై కూడా అదే రేంజ్లో ఉంటుంది. ఎయిట్ నైన్ నెంబర్ కాస్త అగ్రెసివ్ నేచరు, లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి. మీరు చూడొచ్చు ఇది కావాలంటే. అయితే ఇక్కడ చాలామందికి వాళ్ళు ఎప్పుడు పుట్టారో తెలియదు. మరి ఎప్పుడు పుట్టారో మాకు తెలియదండి, కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, ఫస్ట్ మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రాగానే ఫస్ట్ జనవరి మాసం మొత్తం మీరు అబ్జర్వేషన్ చేయండి, ఎలా ఉంది, కాస్త భూమి మూలంగా డబ్బులు వస్తున్నాయి, లేకపోతే ఏదైనా ఒక కర్మాగారం ద్వారా డబ్బులు వస్తుంది, లేకపోతే అన్నదమ్ములతో కొంచెం అప్పటి వరకు ఉన్న గొడవలు సెట్ రైట్ అయి బాగుంటున్నాయి అని అనుకుంటే మీకు two thousand twenty five Mars చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారని అర్థం చేసుకోండి. లేదండి మాకు two thousand twenty five enter అయినప్పటి నుంచే కొంచెం గొడవలు స్టార్ట్ అవుతున్నాయంటే మీరు వెంటనే అలర్ట్ అవ్వాల్సింది ఏంటంటే, మీకు డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ మీ యొక్క పర్సనల్ చార్ట్లో మీ మార్స్ ఎక్కడో స్ట్రక్ అయ్యాడని మీరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని రెగ్యులర్గా కనుక మీరు ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానీ నరసింహస్వామి కానీ ఆరాధన కనుక చేస్తూ ఉన్నారు అంటే మీకు ఎటువంటి ప్రభావం పడదు మీ మీద. అదేవిధంగా ఎవరికైనా సరే ఎక్కువ గొడవలు అవుతున్నాయి అన్నప్పుడు మీరు పర్టికులర్గా చేయవలసింది ఏమిటంటే, కలర్స్ విషయంలో అంటే మీరు వాడేటువంటి రంగుల విషయంలో ఎక్కువ రెడ్ కానీ బ్లూ కానీ ఎక్కువ వాడకండి, బ్లాక్ కానీ. ఎందుకంటే ఒక్కోసారి చాలామంది తెలియక రెడ్ అండ్ బ్లాక్ కలిపి కూడా వేస్తుంటారు. అలా రెడ్ అండ్ బ్లాక్ కలిపి వేస్తే కూడా ఇక్కడ ప్రభావం ఎక్కువ చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ రెండు కుజాశని కాంబినేషన్ ఉంది, లేదా రెడ్ అండ్ బ్లూ కలిపి వేస్తే కూడా ఈ మా ఈ సంవత్సరంలో పర్టికులర్గా. అదేవిధంగా మరికొంతమందికి వాస్తుపరంగా కూడా ఈ మార్స్ యొక్క ఎఫెక్ట్ ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే సౌత్ వైపు అంటే మీ ఇంట్లో దక్షిణం వైపు దోషం ఉన్న విషయం మీరు గమనించరు. అంటే దక్షిణంలో ఏదైనా వాటర్ ట్యాంక్స్ ఉండడం కానీ, ఇట్లాంటివి చూసుకోరు. అదేవిధంగా మార్స్ యొక్క ఎఫెక్ట్ ఎక్కువగా ప్రభావం చూపిస్తున్నప్పుడు మనం పెంచుకునే పెంపుడు జంతువుల మీద ఎఫెక్ట్ చూపిస్తుంటుంది. అంటే మీరు ఉదాహరణకి ఇంట్లో ఏదైనా పెంపుడు జంతువులు కొంచెం సిక్ అవుతున్నాయంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే two thousand twenty five Mars effect మీ మీద ఎక్కువగా ఉంది. వెంటనే సింపుల్గా ఏం లేదు, ప్రకృతిలో ఒక సిస్టమ్ ఉంటుంది. మీరు దేనికైతే సేవ చేస్తారో, దేనైతే మీరు ప్రేమిస్తారో, దేనైతే మీకు మళ్ళీ కేరింగ్ చేస్తారో ఆ రూపంలో మీకు మంచి వస్తుంది. అంటే అలాగా గోవులకు వెళ్ళి చక్కగా క్యారెట్స్, బీట్రూట్స్ లాంటివి తినిపించడం ప్రకృతి ఆటోమేటిక్గా బ్యాలెన్స్ చేస్తుంది. సో ఈ రకమైనటువంటి ఇవి చూసుకుంటూ ఉండాలి. అదేవిధంగా మరి ప్రకృతి వైపరీత్యాలు ఎట్లాంటివి ఉంటాయంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరం వచ్చే వరకు కూడా ఈ నైన్ నెంబర్ యాడ్ అవుతుంది కాబట్టి కాస్త గొడవలు కానివ్వండి, గందరగోళాలు కానివ్వండి, లేకపోతే రకరకాల ఈ అంటే నిర్ణయాలు ఇప్పుడు ఎందుకంటే గవర్నమెంట్ కొంచెం డ్రాస్టిక్ నిర్ణయాలు తీసుకోవడం వల్ల వచ్చేటువంటి పరిణామాలు కానివ్వండి కాస్త ఎక్కువగా ఉంటాయి. అందులో తుఫాన్లు, వర్షపాతాలు ఇవన్నీ కూడా కాస్త ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాం. ఎప్పుడైతే మనకి రాహు మీన రాశిలోకి వచ్చాడో అప్పటి నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఒక వన్ ఇయర్ నుంచి కూడా కాస్త ఎక్కువ వర్షాలు రావడం. ఫస్ట్ మనకు దుబాయ్లో స్టార్ట్ అయింది. విమానాలు విమానాలే అసలు మొత్తం అసలు ఎప్పుడు దుబాయ్లో వర్షం పడనటువంటి ప్రదేశంలో విపరీతమైన వర్షం పడింది. అక్కడే మనకు అర్థమైంది. సో ఇప్పుడు కుజుడు ఎప్పుడైతే ఉండి ఇక్కడ రాహు ఉన్నాడో దాని ప్రభావం కూడా అక్కడ పెంచుతుంది. కాబట్టి సింపుల్గా నేను చెప్పేది ఒకటే, మార్స్ యొక్క ప్రభావం ఉండేటువంటిది కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మీరు సింపుల్గా రోజు ఒక్క అరగంట సేపు ఆంజనేయ స్వామిని కానీ స్కందుడిని కానీ ఓం స్కందాయ నమః చేసుకోండి. మీ మీది ఏ నక్షత్రం కావచ్చు, ఏ రాశి కావచ్చు, ఏ నెంబర్ అయినా కానివ్వండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు పాజిటివ్ ఫలితాలు రావాలి, వస్తాయని చెప్పి మనస్